ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా పరదేవతాయై నమో నమః. ధర్మో రక్షతి రక్షితః. ఈ యొక్క మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ మన యొక్క ఆచార ధర్మాలని కాపాడేటటువంటి ప్రేక్షక భక్తులందరూ కూడా ధర్మాన్ని కాపాడండి. మన యొక్క సనాతన ధర్మ ఆచారాలని సాంప్రదాయాలని కాపాడితే మన దేశం ఇంకా సుభిక్షంగా అన్ని దేశాలకి కొంచెం డిఫరెంట్గా ఉండేటటువంటి పరిస్థితి మనందరి చేతుల్లో ఉంది. అట్లాగే ముఖ్యంగా శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి పర్యంతం మీనరాశి వరకు మరి కొన్ని గ్రహాలు మనకి మార్చి ముప్పయో తేదీ నుండి వాటి యొక్క గమనాన్ని మార్చుకొని ఒక రాశిలోంచి ఇంకో రాశిలోకి మారినాయి. కాబట్టి మరి ఆ యొక్క రాశులు మరియు గ్రహాలు నక్షత్రాల ప్రభావంతో మన యొక్క జీవితాలు మనకి కలిగేటటువంటి శుభ అశుభ పరిమాణ పరిణామాలన్నీ కూడా మనకి వర్తిస్తాయి. కాబట్టి మరి ఈ మేషరాశి నుంచి మిగతా మీనరాశి వరకు ఏ విధంగా ఉంటాయి, గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటటువంటి విషయంలోకి వస్తే కనుక మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశిలోకి ముఖ్యంగా మనం చెప్పుకునేటటువంటి మాస ఫలితాలలో ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుండి మే పద్నాలుగో తేదీ ఈ నెల రోజులు సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించి మూడు నక్షత్రాలు, కేతు నక్షత్రం అయినటువంటి అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాల్లో తన యొక్క సంచారాన్ని గడుపుతూ మిగతా గ్రహాలు ముఖ్యంగా మేషరాశి నుంచి వృషభంలో ఉన్నటువంటి గురుడు చతుర్థంలోకి మొన్న మొన్ననే నీచ స్థితిలోకి కుజగ్రహ సంచారం ప్రవేశించి తన యొక్క ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు బుధుడు, శుక్రుడు, అట్లాగే శని, రాహువులు. వీరిలో బుధుడు ఏడో తారీఖు అంటే ఈ నెల ఏప్రిల్ ఏడో తేదీన వక్రగతి నుండి రుజుమార్గంలోకి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని నడుపుతూ ఉంటాడు. అట్లాగే ఉచ్చస్థితిలో ఉండి వక్రించినటువంటి శుక్రుడు ఏప్రిల్ పదమూడవ తేదీ తర్వాత మరలా తన యొక్క రుజుమార్గంలో అంటే వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఈ యొక్క బుధుడు, శుక్రుడు ఈ శని రాహులతో కలిసి ఎన్నో రకాలైనటువంటి విచిత్రమైనటువంటి పరిణామాలు ఈ రాశుల వారు ఎదుర్కొనే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి రవి దగ్గర నుంచి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి వాటి యొక్క చారల ద్వారా, అంటే వాటి యొక్క గమనాల ద్వారా ప్రతి రాశిని ప్రభావితం చేస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం. కన్యారాశి. కన్యారాశి వారికి రాశిలో ఉన్నటువంటి కేతువు, సప్తమంలో ఉన్నటువంటి శని రాహువుల యొక్క సంచారము, అట్లాగే బుధకేతు బుధ శుక్రుల యొక్క సంచారము. దాదాపుగా కన్యారాశి వారికి మరి ఈ ఐదు గ్రహాలు కూడా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, అట్లాగే ద్వాదశాధిపతి అయినటువంటి రవి అష్టమ స్థానంలో ఉండటం ఇంకా మహావైపరీత్యమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. కాబట్టి దాదాపుగా ఆరు గ్రహాలు ఆ ఆరు గ్రహాలు వీరిని ఇబ్బంది పెడుతున్నాయి. సరే, గురుడి యొక్క దృష్టి, అట్లాగే లాభంలో ఉన్నటువంటి కుజుడు వీరిని కొన్ని విషయాల యందు, అనుకున్న కార్యాల యందు సా ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి, ఆర్థికంగా కొంత వెసులుబాటు కలగడానికి వీరిరువురు సహకరిస్తున్నారు. మరి కన్యారాశిలో ఉన్నటువంటి ముఖ్యంగా ఈ కేతుగ్రహ ప్రభావం చిత్తభ్రంశ కలుగు చేస్తుంది. ఒక చోట స్థిరంగా ఆలోచనలు కలగవు, వృత్తి చేస్తూనే ఉంటారు, ఆలోచనలు ఇంకెక్కడో ఉంటాయి. వృత్తి విషయంలో తెలియనటువంటి భయం, తమేదో తప్పు చేశాము, లేకపోతే తమకు ఆరోగ్యం బాగాలేదు, ఎన్నో సెలవులు పెట్టాము ఈ సేవకా వృత్తిలో మనం చేస్తున్న దాంట్లో, అంతకుముందు పెట్టినటువంటి ఈ సెలవుల వలన మనకి ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయేమో, ఇలా ఎన్నో రకాలైనటువంటి అజ్ఞానపూరితమైనటువంటి విషయాల యందు ఆసక్తి, అజ్ఞానపూరితమైనటువంటి విషయాలలో వీరు ఆ సతమతమవుతూ అనవసరమైనటువంటి అనుమానపు పోకడల ద్వారా తమ యొక్క ఆరోగ్యాన్ని తామే పాడు చేసుకునేటటువంటి పరిస్థితి కేతువు కలుగజేస్తాడు. కాకపోతే గురుడు యొక్క దృష్టి వలన గృహంలో తల్లిగారు సముదాయించటం, కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు కొంతవరకు వీరిని ఆ గమనించి వీరి యొక్క మానసిక స్థితిని కాస్త మెరుగు చేయటం అనేటటువంటిది కలగటం, లేదా ఏదైనా ఆ గురువుల దగ్గరికి తీసుకెళ్లి వారి యొక్క వాగ్ సంభాషణ కానీ వారితో మాట్లాడించడం ద్వారా కానీ వీరికి కొంత జ్ఞానం వృద్ధి చెందటం, జ్ఞాన సముపార్జన ద్వారా వీరు తమకు ఉన్నటువంటి ఆ ఆ యొక్క అనుమానాలు, పోకడలు, సమస్యలని దూరం చేసుకునే పరిస్థితులు గురువు వలన కలుగుతున్నాయి. అట్లాగే ఈ యొక్క కన్యారాశి వారికి ఆ తృతీయ అష్టమాధిపతి అయినటువంటి ఆ కుజుడు లాభస్థానంలో ఉండటం ద్వారా గృహాలకి సంబంధించినటువంటి అమ్మకాల విషయంలో ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు, అనుమానాలు, ఎన్నో ఆటంకాలు, విఘ్నాలు కలిగినాయి. కాబట్టి ఇప్పుడు ఆయన లాభంలో ఉండి ఏదైనా వారు ఎప్పటి నుంచో ఆ ఎప్పటి నుంచో లీగల్ ఇష్యూస్లో ఉన్నటువంటి ఈ గృహాలు, ల్యాండ్స్, లేకపోతే రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారులు వీరందరికీ కూడా కన్యారాశి వారికి చక్కగా అవన్నీ అమ్ముడైపోయి లీగల్ ఇష్యూస్లో ఉన్నటువంటివన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశం కూడా కనిపించే అవకాశం ఈ కుజుడు మహానుభావుడు ఇస్తున్నాడు. కాబట్టి లాభంలో ఉన్నటువంటి కుజుడు వలన అన్నదమ్ముల యొక్క సహకారము, గృహంలో చక్కటి సౌఖ్యము, భోజన సౌఖ్యము, తమ అనుకున్నటువంటి ఆ ధైర్యంగా అడుగులు ఏదైనా ఆ గృహం కట్టడం కట్టడానికి ఆ ఏదైనా మనసులో సంకల్పించుకుంటే అది కూడా తీరేటటువంటి అవకాశము కనిపిస్తోంది. సరే, వాటిలో కూడా మరి శని రాహువులు ఎదురుకుండా ఉండటం ద్వారా, ఆ సప్తమంలో ఉండటం ద్వారా సంఘం వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే కన్యారాశి వారికి సంతానపరమైనటువంటి ఆ విషయాల యందు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ ముఖ్యంగా భార్యాభర్తల మధ్య దూరంగా ఏదైనా ప్రయాణం చేద్దాం అనుకొని అది విఘ్నం కలగడం ద్వారా, ఆటంకాలు ఆలస్యం కావడం ద్వారా వారికి నిర్లిప్తత, నిరాశ, నిస్పృహ కలిగి ఒకరికొకరు మాటా మాట అనుకోవడం ద్వారా వారి కుటుంబంలో విద్వేషాలు దాకా వెళ్ళి అక్కడి నుంచి కోర్టు కేసుల దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి విషయాల్లో భార్యాభర్తలు తలదూర్చకండి. ముఖ్యంగా ఆ కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులు కానివ్వండి, లేకపోతే ఆ భార్యాభర్తలు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ విషయాల యందు ఒకరికొకరు ఆ అనుకోవటం, మాట్లాడుకోవటం, లేకపోతే ఆలస్యమైందని చెప్పి గొడవ పడటం, ఇలాంటివన్నీ మానుకోవటం చాలా మంచిది. ముఖ్యంగా రవి అష్టమంలో ఉండటం ద్వారా వీరి యొక్క తండ్రి గారి యొక్క ఆరోగ్య పరిస్థితి, సంతానపరమైనటువంటి ఆ సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. తండ్రి గారికి ఆపరేషన్స్ జరిగే అవకాశం ఉంటుంది. కన్యారాశి వారికి ఆకస్మికంగానే ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారా వీరు దాచుకున్నటువంటి సొమ్ము ఏదైనా ఉంటే అది ఆ తీసేసుకోవటం, దాని ద్వారా ఖర్చు అయిపోవటం ఇవన్నీ జరుగుతుంది. కొంత ఆత్మన్యూనతా భావం కలుగుతుంది. పూర్వ పుణ్యఫలం తగ్గే అవకాశం ఉంటుంది. అనారోగ్య బాధల వలన ముఖ్యంగా ఎండాకాలం కావటం ద్వారా రవి ఉచ్చస్థితిలో అష్టమంలో ఉండటం ద్వారా వీరికి కొంత ఆత్మన్యూనతా భావము, ఆత్మ నిగ్రహ శక్తి తగ్గి ఆ ఉన్నటువంటి రోగాలు వృద్ధి చెందడానికి అవకాశం ఉంది. శిరోబాధలు ఎక్కువగా ఉంటాయి. జీర్ణకోశ బాధల ద్వారా ఆపరేషన్స్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆదిత్య హృదయాన్ని చదవండి, సూర్యాష్టకాన్ని చదవండి. ఓపిగ్గా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు సూర్య నమస్కారాలు రోజు ఒక ఆరు కానీ పన్నెండు కానీ చేయండి. అదొక్కటే మీకు ఇప్పుడు శ్రీరామ రక్ష. ఉన్నతమైనటువంటి వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికి కూడా ఎన్నో కష్టాలు కలిగే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. అనవసరమైనటువంటి వ్యవహారాల్లో అనుమానాలు పోయి తండ్రిని అనుమానించడం ద్వారా మాత్రం మీకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. తండ్రిని గౌరవించండి. కాబట్టి వీరు ముఖ్యంగా సూర్యారాధన చేయండి. ఆ హనుమంతుల వారికి సంబంధించినటువంటి నమస్కారాలు కానీ, వారికి పాదపర వారికి తమలపాకుతో అర్చన చేయించడం కానీ, దుర్గాదేవి ఆరాధన కానీ, ముఖ్యంగా సర్పసూక్త జప పారాయణ చేయించండి, ఆ తీర్థం తీసుకోండి. లేదా సర్పానికి సంబంధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కానీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని కానీ ఈ మే పద్దెనిమిది వరకు చేయండి. తర్వాత మీకు రాహుకేతువుల యొక్క గ్రహస్థితుల్లో మార్పులు ఉంటాయి కాబట్టి మీకు కొంతవరకు వృత్తి ఉద్యోగాలలో కానీ అప్పులు తీరిపోవటం కానీ కొన్ని విషయాలలో మీకు సేద తీరే అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.